ఆకర్షణ సిద్ధాంతం తాలూకు కార్యరూపాన్ని తెలియజేసే ఒక మంచి ఉదాహరణ చూడండి. బోలెడంత ధనాన్ని సంపాదించి కొద్దికాలంలో మొత్తాన్ని కోల్పోయి మళ్లీ త్వరలోనే ధనాన్ని సంపాదించుకున్న వాళ్ళు మీకు తెలిసి ఉండవచ్చు. వాళ్ల విషయంలో జరిగిందేమిటి వాళ్లకు తెలుసో తెలియదో, కానీ వాళ్ల ముఖ్యమైన ఆలోచనలు ధనం చుట్టూ తిరిగేవి. ఆ విధంగానే ముందు వాళ్ల దాన్నే సంపాదించుకున్నారు. ఆ తర్వాత వాళ్లు తమ మనసుల్లో ఆ ఆస్తినంతా పోగొట్టుకుంటామేమోనని భయాన్ని రానిచ్చారు. అవి అలా కొన్నాళ్లకు వాళ్ల మనసులోని అతి ముఖ్యమైన ఆలోచనలుగా మారాయి. ధనం గురించిన ఆలోచన నుంచి పోగొట్టుకోవడం వైపు త్రాసు మొగ్గు చూపింది. అందుకే ఉన్నదంతా పోగొట్టుకున్నారు. ఒకసారి అంతా పోగొట్టుకున్నాక ఇక పోగొట్టుకుంటున్నామేమో అనే భయం మాయమైంది. మళ్లీ త్రాసు ధనం సంపాదించుకోవడం గురించి ఆలోచనల వైపు మొగ్గు చూపింది. డబ్బు మళ్లీ వచ్చింది. మీ ఆలోచనలకు ఈ సిద్ధాంతం స్పందిస్తుంది. ఎలాంటివైనా సరే. ఇలాంటి.